Hey hi friends, welcome to my YouTube channel. So ఈ ఈ వీడియోలో అయితే నేను మనకు కష్టాలు ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, మనకు కష్టాలు రావడానికి గల కారణాలను అయితే ఈ వీడియోలో అయితే నేను వివరించబోతున్నాను. సో మనకు కష్టాలు ఎందుకు వస్తాయంటే నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. నది ఒక నది నదిలా ప్రవహిస్తున్నంతసేపు దానిని మనం పవిత్రంగానే చూస్తాము. కానీ ఆ నది అయితే ఎప్పుడైతే పోయి సముద్రంలో కలుస్తుందో అప్పుడు తన అస్తిత్వాన్ని కోల్పోతుంది. అలాగే మనం మన లెక్క జీవించినప్పుడు బాగానే ఉంటుంది. కానీ ఎప్పుడైతే ఇతరులను పోల్చుకొని వాళ్ళ లెక్క జీవించాలని అనుకుంటామో అప్పుడే మనకు కష్టాలు అనేది స్టార్ట్ అవుతుంది. కాబట్టి ఎప్పుడైనా మనం మన లెక్కనే జీవించాలి. ఇతరులతో పోల్చుకొని వాళ్ళ దగ్గర ఉన్నది మన దగ్గర ఉండకపోవచ్చు. కాబట్టి మన దగ్గర ఉన్న దాంతోటే మనం సంతృప్తి చెందాలి. కానీ అప్పు తెచ్చి ఇది తెచ్చి లేనిపోని భారాలు చేసి మనం అప్పుల పాలు కావద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయగలరు.